గుడ్డు బెండకాయ పులుసు తయారు చేయ విధానం. గుడ్లు ఒక 6 తీసుకున్నాను, బెండకాయలు ఓ 10-15 తీసుకున్నాను, 3 టమాటాలు, 4 ఉల్లిపాయలు, అల్లం, వెల్లుల్లి, కరివేపాకు, పచ్చిమిర్చి, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు. ఇప్పుడు తయారు చేస్తాను. కడాయి పెట్టుకున్నాను, సరిపడా ఆయిల్, బెండకాయలు ఫ్రై చేసి తీసుకుందాం. కాస్త పసుపు వేస్తున్నాం. ఇప్పుడు తీసేయాలండి ఈ టైంలో. గుడ్లు వేపుకోవాలి. కాస్త వేగాక తీసేద్దాం. గుడ్లు వేగిపోయండి, తీసేద్దాం. చెట్టు ఒక 4-5 మెంతులు అండి. పులుసు కాబట్టి మెంతులు వేయాలి, ఆ స్మెల్ బాగుంటుంది. జీలకర్ర, ఆవాలు. ఇప్పుడు ఉల్లిపాయలు, కరివేపాకు, ఉల్లిపాయలు వేస్తున్నాం. సరిపోతే వేస్తున్నాం. అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి నూరుకున్న మసాలా అండి. ఇది పచ్చివాసన పోయేంత వరకు కాస్త వేస్తాం. కట్ చేసుకున్న టమాటా, కాస్త మంట తగ్గించి మూత పెడతామండి. పసుపు, కారం ఒక 2 స్పూన్ల కారం, సాల్ట్ అండి. ఫస్ట్ ఒక స్పూన్ వేసాను, ఇప్పుడు ఒక స్పూన్. ఇప్పుడు కాస్త పచ్చివాసన పోయేంత వరకు మూత పెడదాం. ఆయిల్ తేలిందండి. ఇప్పుడు చింతపండు పులుసు పోద్దాం.
మంట పెట్టి ఇప్పుడు ఉప్పు కారం చూసుకుందామండి. వాటర్ వేస్తాం కాబట్టి సరిపోతుంది. ఈ విధంగా అయింది. ఆయిల్ తేలింది కదా. ఇప్పుడు బెండకాయ గుడ్లు వేసుకుందాం. ఇప్పుడు వాటర్ పోసుకుందామండి. మూత పెడతామండి. దగ్గర పడుతుందండి. ఇప్పుడు కాస్త కరివేపాకు, పచ్చి కరివేపాకు, ఘాటు పెట్టిన పచ్చిమిరపకాయలు ఒక 4 ఘాట్లు పెట్టి స్మెల్ బాగుంటుందండి పచ్చి కరివేపాకును పచ్చిమిర్చి. ఇప్పుడు పులుసు మసాలా వేసుకుందామండి. ధనియా జీరా పౌడర్ చిక్కబడుతుంది కదా, దానికోసం టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంట్లో తయారు చేసుకుంటానండి. చిన్న ముక్క బాగా ఉడికిపోయిందండి, దగ్గర పడింది. కాస్త కొత్తిమీర వేసి, పులుసు కదండి కలుపుకోవడానికి ఇలాగే ఇంత చిక్కగా ఉండాలి. అయిపోయిందండి. బెండకాయ కోడిగుడ్డు పులుసు అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేద్దాం. స్టవ్ ఆఫ్ చేసి మూత పెడతాం. చూడండి ఎంత కలర్ఫుల్గా చిక్కగా దగ్గరగా, టేస్ట్ కూడా చాలా బాగుందండి. అందరూ ఇలాగే చేస్తారు, నేను వండాను కాబట్టి చూపిస్తున్నాను.